అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము హగ్గయి రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. నా సేవకుడును షయల్తీయేలు కుమారుడునైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్రాయుంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. వాక్యం ఏం చెప్తుందంటే, నా సేవకుడను షయల్తీయేలు కుమారుడు అయిన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్రాయుంగరంగా చేస్తానని చెప్పి సైన్యములకు అధిపతి అయిన యెహోవా చెప్తున్నాడు అనమాట. అంటే దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను కనుక నిన్ను ఎందు నిమిత్తం ఏర్పరచుకున్నానో అది జరిగించడానికి ఒక దినం రాబోతుంది. ఆ దినం వచ్చినప్పుడు నేను నిన్ను తీసుకొని ముద్రాయుంగరముగా చేస్తాను అని చెప్తున్నాడు అన్నమాట. చూడండి, ఈ వాక్యం ఎవరి దగ్గరికి అయితే వస్తుందో వారందరితోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటే, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీ పట్ల నాకు ఒక ఉద్దేశం ఉంది, ఒక ప్రణాళిక ఉంది. కాబట్టి నీకు నిర్ణయించిన కాలం ఒకటి ఉంది. ఆ కాలం వచ్చినప్పుడు నేను నిన్ను ఏమి చేయ నిశ్చయించానో అలా చేస్తాను అని వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. కాబట్టి అందుకు నేనేం చేయాలి అంటే దేవుణ్ణి అడుగు. ఫస్ట్ దేవుడు ఈ మాట నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి దేవుణ్ణి అడుగు. ప్రభువా, నాతో ఈ ఉదయకాల సమయం ఈ మాట మాట్లాడారు కదా, నన్ను ఏర్పరచుకున్నాను అన్నారు కదా, నన్ను ఒక నా పట్ల మీరు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాను అని చెప్తున్నారు కదా, మీరు నా పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నారు, ఏ ప్రణాళికను సిద్ధపరిచారు, నన్ను ఏమి చేయ నిశ్చయించారు, నాకు దయతో బయలుపరచండి అని దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు, మీకు తెలియజేస్తాడు. Praise the lord. అందుకు అనుగుణంగా కూడా నువ్వు నడుచుకోవాలన్నమాట. దేవునికి విరుద్ధంగా వ్యతిరేకంగా నడుస్తూ ప్రభు నాతో మాట్లాడు మాట్లాడు అంటే ఆయన నాతో మాట్లాడట్లేదు, నాకేం చెప్పట్లేదు అంటే ఎలా చెప్తాడు? ఆయనకు నువ్వు వ్యతిరేకంగా నడుస్తున్నావు, ఆయనకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నావు, ఆయన్ని బాధించేలా ప్రవర్తిస్తున్నావు, ఆయనకు అవమానం వచ్చేలా ప్రవర్తిస్తున్నావు. మళ్ళీ నాతో మాట్లాడుంటే ఎలా మాట్లాడతాడు? అసలు నిజానికి ఆయన మాట్లాడేటప్పుడు ఆయన స్వరాన్ని నువ్వు వినాలి కదా. నీ దృష్టి మనసు ఎటులతో ఉంది ఆలోచించుకో. కాబట్టి అన్నీ పక్కన పెట్టేసి, ప్రభా ఇదో ఇంతవరకు నేను తప్పు చేసిన, పాపం చేసిన, మీకు వ్యతిరేకంగా ఉన్నా, విరుద్ధంగా ఉన్నా, మీ స్వరాన్ని వినలేదు, ఇక నుంచి నాకు ఇంక ఇవేం వద్దు, నా పట్ల మీరు ఒక ప్రణాళిక కలిగి ఉన్నారు కాబట్టి ప్రభా నేను మీ మాట వింటాను, మీకు లోబడతాను, మీరు చెప్పినట్టు చేస్తాను, మీ స్వరం వింటాను, దయతో నాతో మాట్లాడండి, దయతో నా తప్పుల పాపాలను క్షమించండి, మన్నించండి అని ఆయన పాదాలు పట్టుకోండి. అప్పుడు ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. ఆయన ప్రణాళిక ఏంటి అని మీకు బయలుపరుస్తాడు. Praise the lord. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఆయన చిత్తము ఏర్పరచుకున్నాడు.
ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అడగాలి, ప్రభా నా పట్ల మీ ఉద్దేశం ఏంటి, నా పట్ల మీ చిత్తం ఏంటి, మీ ప్రణాళిక ఏంటి, చెప్పండి, నేను చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను ప్రభా చెప్పండి అని అడగండి. ఖచ్చితంగా దేవుడు అన్నీ బయలుపరుస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు అందరితోనూ మాట్లాడుతున్నాడు. ఏమంటే, నువ్వు మామూలు మనిషివి కాదు, నేను ఏర్పరచుకున్న నా జనులు, నా ప్రజలు. కాబట్టి ఈ లోకానికి నీకు సంబంధం లేదు, ఈ లోక సంగత్యాలు నీకొద్దు, ఈ లోకానుసారమైన జీవితం నీకొద్దు. నువ్వు ఈ లోకాన్ని ప్రభావితం చేయాలి, అంతేగాని ఈ లోకంలో కలిసిపోయి అందరితో పాటు అంధకారంలో జీవించకూడదు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ లోకాన్ని ప్రభావితం చేసేలా నువ్వు ఉండాలి, నువ్వు దేవుని చేత వెలిగించబడాలి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి, దేవుని దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రములు, వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతోను మాతోను అందరితో మాట్లాడినందుకు స్తోత్రములు. అయ్యా, అవును తండ్రి, మీ మహాకృపను బట్టి దేవా మమ్మల్ని అయితే మీరు ఏర్పరచుకున్నారు. దేవా, మమ్మల్ని ఏర్పరచుకుని తండ్రి ముద్రా ఉంగరంగా చేయడానికి దేవా మీరైతే కృప చూపెట్టినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఒక దినం రాబోతుంది, ఒక కాలం రాబోతుంది, అప్పుడు మమ్మల్ని దేవా మీరు ఏమి చేయ నిశ్చయించారో ఖచ్చితంగా అది మీరు చేయబోతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో దేవా వారందరూ నైనా ప్రభా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించాలి. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నా పట్ల దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు, నా పట్ల దేవునికి ఒక ప్రణాళిక అనేది ఉంది, కాబట్టి నేను దేవునికి లోబడాలని ప్రతి ఒక్కరు కూడా వారి ప్రతి తప్పును పాపాన్ని ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి దేవా మీకు లోబడేవారుగా ఉండటకు సహాయం చేయండి. అటువంటి మనస్సు వారందరికీ నాకు మాకు కూడా దయచేయండి, సహాయం చేయమని. అదే రీతిగా తండ్రి నాయన ప్రభా మిమ్మల్ని విడిచి తిరుగుతూ కూడా ఒకవేళ వారి యొద్ద కూడా ఈ వాక్యం వెళ్తే వారు కూడా ఆలోచించాలి, అయ్యో నేను దేవుని విడిచి తిరుగుతున్నాను, ఇంకెలా చేయకూడదు, నేను దేవుని దగ్గరికి వెళ్తాను, ప్రార్థన చేస్తాను, దేవుడిని అడుగుతాను, దేవుడు ఖచ్చితంగా నా తప్పులు క్షమిస్తాడు, నన్ను మారుస్తాడు అని అందరూ ఆలోచించి తండ్రి మీ వద్దకు వచ్చి వాటిని విడిచిపెట్టేసి మీకు లోబడి జీవించేలా సహాయం చేయమని, మీ ప్రణాళిక మీ చిత్తాన్ని వారందరూ నెరవేర్చడానికి ముందుకు అడుగులు వేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ మరొకసారి దేవా ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.